నువ్వు రావా?
అన్న, శివాలయం కనపడలేదన్న.
కూర్చోండి.
ఇదో.
నేను ఇంకా జరగడానికి లేదు.
ఈరోజు దుత్తలూరు మండలం బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో శ్రీ అహల్యాబాయి గారి 300వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అది మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు దుత్తలూరు మండలంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అహల్యాబాయి గురించి చెప్పాలంటే ఆమె మహా యోధురాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొఘలుల నుంచి ఎన్నో శివాలయాలు, హిందూ దేవాలయాలైనటువంటి కాపాడిన మహావనితని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళ యొక్క సాధికారత కోసం ఆమె ఎంతో కృషి చేసిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆమె మహారాణి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆమెకి 300వ జయంతి ఉత్సవాలు జరుపుకునే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కడో మర్చిపోయిన పరిస్థితి ఈరోజు అహల్యాబాయి గారు. ఆ పరిస్థితి నుంచి ఈరోజు కూడా భారతదేశ వ్యాప్తంగా ఆమెను అందరూ ఆమె సేవలు గుర్తించి ఆమెను కొనియాడే విధంగా, ఆమెకి పుష్పాంజలి ఘటించే విధంగా ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప గొప్ప విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.